ప్రతిరోజు ఏదో సందర్భంలో ఎక్కడో ఒక చోట మిమ్మల్ని కలుస్తూ ఉన్నా కూడా ప్రత్యేకంగా ఈరోజు నేను చెప్పాను మన మేయర్ గారికి, మైబాబు గారికి, ఎక్కడా కూడా ప్రజలను తీసుకొచ్చి ఈ సమావేశానికి అవన్నీ బహిరంగ సభలు. ఇక్కడ కేవలం మన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, మన పార్టీకి సంబంధించిన బాగా ముఖ్యమైనటువంటి నాయకులు, వీళ్ళని మాత్రమే ఒక చోట మనం కూర్చున్నాం. అసలు ఈ ఐదు సంవత్సరాల పాటు మనం గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి అభివృద్ధి రాష్ట్రంలో ఏది, దానితో పాటు మన ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో మనం ఏ ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఇవన్నీ ఏ విధంగా ప్రజలకి మనం అందరం కలిసి చేరువగా తీసుకువెళ్ళాం. ఈ ఐదు సంవత్సరాల పాటు కూడా మరి మన ముఖ్యమంత్రి గారు కూడా ఎన్నో కుట్రలను, ఎన్నో మడుగులెత్తుతూ కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలి, దానితో పాటు చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయాలన్న ఏకైక లక్ష్యంతో ఎన్నో దిగజారుడు రాజకీయాలకి ఒక మంచితనం అనే ముసుగులో పాల్పడుతున్నటువంటి పవన్ కళ్యాణ్ లాంటి నాయకులు వీళ్ళందరూ కూడా ఏకమై జగన్మోహన్ రెడ్డి గారు చేసే మంచి పనులకు అడుగడుగునా అడ్డు తగులుతూ ఉన్నా కూడా మీరందరూ ఇచ్చినటువంటి సహకారంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇచ్చినటువంటి సహకారం, ఆశీర్వాదాల బలంతో ఈరోజు రాష్ట్రాన్ని ఇంత అభివృద్ధి పదంలోకి నడిపిస్తూ ఆయన రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా మళ్ళీ మనమందరం కూడా అండగా నిలబడాల్సిన అవసరం ఉందని మీకు గుర్తు చేస్తూనే గతంలో కన్నా ఇంకా ఎక్కువగా మనం జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉందని నేను మీకు గుర్తు చేస్తాను. ఎందుకంటే గతంలో అప్పుడు పోరాటం వేరు, ఈరోజు పోరాటం కేవలం వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా అయినా కుట్రలు చేసైనా అందరూ ఒకటైన ఆయన్ని ఏదో విధంగా వ్యక్తిగతంగా దూషించవచ్చు, వ్యక్తిగతంగా ఆరోపణలు చేయొచ్చు, దారుణంగా ఆయన పరువు ప్రతిష్టలను దిగజార్చే విధంగా కుట్రలు చేయొచ్చు. దీనికి పత్రికలు కలిసిపోతాయి, ఇతర నాయకులు కలిసిపోతారు. అందరూ కలిసి దింపి ఈరోజు చేయకపోతే భవిష్యత్తులో మళ్ళీ ముప్పై సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజల నుంచి దూరం చేయటం ఎవరి వల్ల సాధ్యం కాదు అన్న భయంతో ఈ విధంగా ఇన్ని కుట్రలు చేస్తూ ఇంతమంది శక్తులు ఏకమై చేస్తున్నటువంటి కుట్రలకు మరింత మనం జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడాల్సిన అవసరాన్ని నేను మీ అందరికీ మరొక్కసారి గుర్తు చేస్తూ ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నా, ఐదు సంవత్సరాల పాటు కరోనా వంటి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా రెండు మూడు రెండున్నర రెండు సంవత్సరాలు మనం ఆ ఇబ్బందులన్నింటినీ కూడా అధిగమించి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినా కూడా ఇంకా చేయవలసినటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. దానికి నేను మీ అందరికీ నేను మనవి చేసేది ఏంటంటే, కేవలం ఒక రెండు నెలలు మనం చేసే మంచి పనులకు, మనం చేసే అభివృద్ధి కార్యక్రమాలకు, వీటన్నిటికీ కూడా రెండు నెలలు కొంత గ్యాప్ తీసుకుంటా ఉన్నాం అంతే. ఈ
వర్గానికి సివిల్ సప్లైని తీసుకెళ్లిపోయే పరిస్థితి వచ్చినప్పుడు మీరు చేసిన కృషి వాళ్ళందరికీ గుర్తుండిపోయి ఇవాళ పని మొత్తం ఆఫ్ చేసేసి ఎవరో ఒకళ్ళో ఇద్దరో యేసుదాసు లేకపోతే యేసుబో వీళ్ళే రమ్మని అన్నా కూడా మొత్తం అందరూ కూడా లేదు నాని గారు వస్తున్నారంటే మేము ఖచ్చితంగా రావాలి, ఇవాళ మేము ఇలాగా రెండు పూట్ల తింటున్నామంటే ఆయనే కారణం అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఇవాళ పని మొత్తం ఆఫ్ చేసి ఇక్కడ రావడం జరిగింది సార్. మీ దయ వల్ల మా ప్రాంతంలో ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు సార్. సివిల్ సప్లై అనేది పాడికొండ లాంటి వాళ్ళకి పదిహేను రోజులు పని ఉంటుంది. ఆ పదిహేను రోజుల్లోనే ఆ జీవితాన్ని గడపాల్సిన పరిస్థితి నుంచి మరి దెందులూరు నియోజకవర్గాన్ని మారుస్తున్నప్పుడు అక్కడ ముఠా వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఏలూరు వాళ్ళు రాను అని రానివ్వమని చెప్పినప్పుడు మీరు అడ్డుకుని ఏలూరులోనే సివిల్ సప్లైస్ గొడవను ఉండాలి, ఖచ్చితంగా మా మా వాళ్ళకే పని ఉండాలని చెప్పి మీరు చేసిన పోరాట ఫలితంగా ఇవాళ ఇదంతా చాలా సంతోషంగా ఉంది సార్. ఆనందంగా చూసుకోండి సార్. ఇవాళ పని అంతా కూడా ఆపి మిమ్మల్ని చూడాలి, మీ దగ్గర రావాలి, మిమ్మల్ని కలవాలనే ఉద్దేశంతో వచ్చిన మీ అందరికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఇవాళ ఈ సమావేశానికి ముఖ్య అతిథి గౌరవనీయులు మన రాష్ట్ర మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు, జిల్లా అధ్యక్షులు, ఏలూరు శాసనసభ్యులు, రేపు రా రాబోయే కాలానికి ఒక ఉన్నతమైన, రాష్ట్రంలోనే ఒక ఉన్నతమైన స్థానంలో ఉండబోయే వ్యక్తి మన నాయకులు మన
మన యాభై యాభైవ డివిజన్ కార్యకర్తల ముఖ్య కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు మన మాజీ డిప్యూటీ సీఎం శ్రీ ఆళ్ళ నాని గారికి, అట్లాగే మన మేయర్ గారికి, మరి వివిధ విభాగాల నుంచి వచ్చేసిన మన పార్టీ అధ్యక్షులకి, డిప్యూటీ మేయర్లకు, మన యొక్క డివిజన్ కార్యకర్తలకు ప్రతి ఒక్కరు కూడా నాని గారి తరఫున, జగన్మోహన్ రెడ్డి గారి తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజున నాని గారు ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడానికి మరి ఐదు సంవత్సరాల్లో మరి ఎంతో మరి గర్వంగా మరి పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చాలా మందిని మరి నాని గారు గుర్తించి మంచి మంచి పదవులు కూడా ఇవ్వడం జరిగింది ఏలూరు నగరంలో ప్రతి డివిజన్లో కూడా. మరి ఇంకా మన కార్యకర్తలకి మరి ఇప్పటి వరకు కూడా ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో పనులు ఎవరు వచ్చినా సరే మరి మన నాని గారి ఇంటికి వెళ్ళామని ఏ కార్యకర్త వెళ్ళి ఏ సమస్య ఉన్నా ఇమీడియట్ గా స్పందించి ఇప్పటి వరకు కూడా ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఇక ముందు ముందు కూడా ఈ యొక్క వ్యవహారం మన యొక్క కార్యక్రమాలు ముందుకు చక్కగా వెళ్ళాలంటే గనక మనం అందరం కూడా ఏకతాటిగా ఉండి మన పార్టీని గెలిపించుకొని మన అత్యధిక మెజారిటీతో నాని గారిని మనందరం కూడా మన డివిజన్లో మరి యాభై డివిజన్లో ప్రతి ఒక్కరు కూడా సైనికులుగా గతంలో ఎలాగైతే కష్టపడి పనిచేశారో అదే రీతిగా మీరందరూ కూడా మరొకసారి కష్ట కార్యకర్తలు ఏదైనా లోటుపాట్లు ఉన్నా సరే సారు మరి డైరెక్ట్ గా మాట్లాడటానికి, మీతో ఇంటరాక్షన్ చేసుకోవడానికి స్వయంగా వచ్చారు కాబట్టి మీరందరూ కూడా మనసులో ఏదైనా ఉన్నా సరే, మీ యొక్క అవసరం ఉన్నా సరే తెలియ.
మరి మనకు ఇంకో ముఖ్య విషయం ఏంటంటే మన యాభై డివిజన్కి గౌరవంగా ఒక ఉన్నతమైన పదవిని, మేయర్ పదవిని ఇవ్వటం నాని గారు మన మీద చూపిస్తున్నటువంటి అభిమానానికి ముఖ్య కారణం.
జీవీ మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.